Audio Jungle. Audio Jungle.
Hi friends, లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా టేస్టీగా నేను మినప వడలు చేశాను. ఫస్ట్ ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను నేను. అందులో హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి మంచిగా శుభ్రంగా క్లీన్ చేసుకొని నీళ్ళు పోసి నైట్ అంతా నానేసుకున్నాను. ఒకవేళ మీకు టైం లేకపోతే ఫోర్ ఫైవ్ అవర్స్ కూడా నానేసుకోవచ్చు. ఇలా నానిన మినపప్పుని కొంచెం కొంచెంగా మిక్సీలో పట్టుకోవాలి. పట్టుకునేటప్పుడు వాటర్ ఏమి ఎక్కువ పట్టవు, ఒక చాయ్ గ్లాస్ అన్ని కంటే ఎక్కువ పట్టవు. అది కూడా కూల్ వాటర్ పోసుకోండి. ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల వడలు సాఫ్ట్గా వస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ పిండిని మంచిగా వడల్లాగా చేసుకుంటూ ఆయిల్లో వేసేసుకోవడమే. ఇలా నేను చూపెట్టే విధంగా చేసుకోండి. లేదంటే టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దానిపైన కూడా చిన్న వడలాగా చేసుకొని అలా కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం పిండిని ఇలా వడల్లాగా చేసుకుంటూ డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మనం మీ పిండిని మిక్సీ పట్టేటప్పుడు కూల్ వాటర్ పోసుకుంటాం కదా, కూల్ వాటర్ పోసుకోవడం వల్ల ఫ్లఫీగా ఆయిల్ పీల్చుకోకుండా వడలు చాలా బాగా వస్తాయి. కొత్తగా వంటలు చేయాలన్నా నేర్చుకోవాలన్నా మన ఛానల్లో చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటాయి వంటలన్నీ. అలాగే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇలా నేను చూపెట్టిన విధానంలో మీరు కనుక చేసి చూడండి, అసలు ఆయిల్ పీల్చుకోకుండా చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.